Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు నేను నా 15 సంవత్సరాల కోరిక అండి ఈరోజు తీరింది. పండగ వినాయక చవితికి స్పెషల్గా నేను కొన్న వస్తువులండి ఇవన్నీ. ఇది ఉంది కదా, ఇది 15 సంవత్సరాల నుంచి అనుకుంటున్నానండి, కానీ ఇప్పుడు కుదిరింది అది. సరే, ఈ రెండు బాండళ్ళు, ఇదైతే చాలా వెయిట్ ఉందండి.
హ్మ్.
ఫ్రైస్ కర్రీస్ అవి చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుందని ఈ రెండు కొన్నాను. అంటే పండగ కూడా వస్తుంది కదా అని పండగ కొన్నట్టు ఉంటుందని కొనేసాను.
మరి దగ్గరకొద్దు.
పెద్దది ఒకటి, చిన్నది ఒకటి. పెద్దది అయితే చాలా వెయిట్ ఉందండి. ఇదైతే నేను పెళ్ళైనప్పటి నుంచి అనుకుంటున్నాను కొనాలని, ఇప్పుడు కుదిరింది.
దీంట్లో వెంకటేశ్వర నామం ఉంది.
ఈ స్పూన్ మీద వెంకటేశ్వర స్వామి నామం ఉందండి. ఈ ప్లేటు ఇది మొత్తానికి 15 సంవత్సరాల తర్వాత అయితే నా కోరిక తీరింది. ఇన్ని సంవత్సరాలు డబ్బులు వస్తున్నా కానీ పోతున్నా కానీ ఎప్పుడు కొనాలనుకుంటే కొనలేకపోతున్నాను, కానీ ఇప్పుడు మాత్రం కొనేసాను. ఈ కిరాణా సరుకులు అండి, కిరాణా సరుకులు కూడా పండగకి కావాల్సినవన్నీ కొనేసుకున్నాను. ఎండుమిర్చి, బెల్లం, సేమియా ప్యాకెటు. ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్ అండి. నేను సర్ఫ్ ఎక్సెల్ అడిగితే వాడు ఫ్యాబ్ అంట, ఏదో గోద్రేజ్ కంపెనీది. కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంది, కానీ ఎలా ఉంటుందో వాడి చూడాలి. కాస్ట్ అయితే 99 రూపీసే అండి, అది చాలా తక్కువ ఉంది. మరి వాడి చూసి గుడ్డలో మురికి పోతుందా లేదో చూసి తర్వాత నెక్స్ట్ టైం కొనాలా లేదని నిర్ణయించుకోవాలి. ఈ కంపెనీ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదే అండి నా పండగ సామాన్లు. ఏదో సింపుల్గా నాకున్నంతలో నేను కొనుక్కున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.